Hello friends, welcome to Humanist Radio. ప్రజల్లో మానవవాద భావాలు పెంచడానికి ఈ హ్యూమనిస్ట్ రేడియో ఏర్పాటు చేయబడింది. In order to inculcate humanistic values among the people. ఈ హ్యూమనిస్ట్ రేడియోలో మీరు కూడా భాగస్వాములు కావాలి అంటే మీరు ఆడియోని రికార్డ్ చేసి మా ఈమెయిల్ humanistradio@gmail.comకి పంపిస్తే మేము పబ్లిష్ చేస్తాము. కథ కానీ, కవిత కానీ, పాట కానీ, జోక్ కానీ, లేదా ఒక వార్త కానీ, లేదా ఏదన్నా ఒక విషయం పైన మీకు నచ్చిన వ్యాసాన్ని చదివి కానీ, లేదా మీరు సొంతగా మీ ఆలోచనలు ఏదున్నా కానీ మాతో పంచుకోవచ్చు. మేము హ్యూమనిస్ట్ రేడియో ద్వారా పబ్లిష్ చేస్తాము. అయితే ఖచ్చితంగా మానవవాదానికి సంబంధించిన అంశమై ఉండాలి, నలుగురిని చైతన్యపరిచేటట్లుగానే ఉండాలి. అంతేగాని ఎవరినో కించపరచడానికో లేకపోతే ఏది పడితే అది మాట్లాడటానికో కాకుండా సదుద్దేశంతో ప్రజల్ని చైతన్యపరచడానికి, సరైన సమాచారాన్ని అందించటానికి మీ వంతుగా మీరు కూడా హ్యూమనిస్ట్ రేడియోలో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ నేను మీ hanumantha rao. సో ఎప్పుడు హ్యూమనిస్ట్ రేడియోని వింటూ ఉండండి, చైతన్యాన్ని పొందండి.